మాజీ ఎమ్మెల్సీ ramachandra rao bjp telangana రాష్ట్ర అధ్యక్షులుగా నేడు బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా తార్నాకలోని ఆయన నివాసం వద్దకు అభిమానులు, బీజేపీ కార్యకర్తలు భారీగా చేరుకుని శుభాకాంక్షలు తెలిపారు. వేద పండితులు ఆశీర్వచనం చేసి అనంతరం బాధ్యతలు స్వీకరించేందుకు ఆయన నివాసం నుండి భారీ ర్యాలీగా బయలుదేరారు. ఉస్మానియా యూనివర్సిటీలో సరస్వతి దేవాలయంలో, చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలను స్వీకరిస్తారు. మాజీ ఎమ్మెల్సీ ramachandra rao bjp telangana రాష్ట్ర అధ్యక్షులుగా నేడు బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా తార్నాకలోని ఆయన నివాసం వద్దకు అభిమానులు, బీజేపీ కార్యకర్తలు భారీగా చేరుకుని శుభాకాంక్షలు తెలిపారు. వేద వేద పండితులు ఆశీర్వచనం చేసిన అనంతరం బాధ్యతలు స్వీకరించేందుకు ఆయన నివాసం నుండి భారీ ర్యాలీగా బయలుదేరారు. ఉస్మానియా యూనివర్సిటీలో సరస్వతి దేవాలయంలో, చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తారు. నేడు బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు బాధ్యతల స్వీకరణ ఉండబోతోంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఏవే స్వామి అందిస్తారు. స్వామి,
బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి ఎన్ రామచంద్రరావు ఈరోజు పదవీ బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఆ బీజేపీ రాష్ట్ర కార్యాలయం శ్యాంప్రకాష్ ముఖర్జీ భవన్ లో ఆయన పదవీ బాధ్యత తీసుకుంటారు. ఆ లోపు ఆయన నివాసం నుంచి ర్యాలీగా బయలుదేరి ఉస్మానియా యూనివర్సిటీలో ఒకవైపు సరస్వతి అమ్మవారి గుడి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గణపతి గుళ్లలో ప్రత్యేక పూజ చేసి అక్కడి నుంచి నేరుగా ఆ చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ కి వెళ్తారు. చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ వద్ద మరి కాసేపట్లో చేరుకోబోతున్నారు. అక్కడ పూజలు చేసిన అనంతరం అక్కడి నుంచి నేరుగా ఆ గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద చేరుకుని అమరవీరులకు నివాళులు అర్పించ అర్పించటు ఆ బీజేపీ రాష్ట్ర కార్యాలయం చేరుకొని పదకొండు గంటల తర్వాత ఆయన రాష్ట్ర బాధ్యత అధ్యక్షునిగా బాధ్యతలు అధికారికంగా స్వీకరించబోతున్నారు. దీనికి సంబంధించి పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున కూడా హాజరవుతున్నారు. ఒకవైపు ర్యాలీగా ఆయన నివాసం నుంచి, ఆయన నివాసం ఉన్నటువంటి తార్నాక నుంచి ఒక ర్యాలీగా పెద్ద ఎత్తున కూడా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్లారు. ఒకవైపు ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన ఆ విద్యార్థి దశ నుంచి కూడా తన ఆయన ఒకవైపు రామచంద్రరావు తండ్రి కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా పనిచేశారు. ఆయన కుటుంబం మొత్తం అంతా కూడా ఆయన జీవితకాలం అంతా కూడా విద్యార్థి దశ అంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీ క్వార్టర్స్ లోనే గడిచింది. అక్కడనే ఆయన విద్యార్థిగా చదువుకుంటూనే ఆ తర్వాత ఏబీవీపీ విద్యార్థి సంఘంలో పనిచేసి, ఆ తర్వాత యువజన మోర్చాలో పనిచేసి బీజేపీలో గత నాలుగు దశాబ్దాలుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి రామచంద్రరావు ఈరోజు పార్టీ అధ్యక్ష బాధ్యతలు అధికారికంగా
రైట్ రైట్ స్వామి, చూస్తున్నాం మనం విజువల్స్ లో క్లియర్ గా కూడా రామచంద్రరావు ఇప్పటికే భాగ్యలక్ష్మి టెంపుల్ కి చేరుకున్నారు. భారీగా కూడా కార్యకర్తలతోని ఆయన చేరుకున్న దృశ్యాలు మనకి ఆ ఆయన స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాము. రైట్, పూజలు కూడా అందుకుంటున్నారు. రైట్ స్వామి, కంటిన్యూ.
అంటే ఆ భాగ్యలక్ష్మి టెంపుల్ వద్ద ఆయన పూజలు కొనసాగించిన అనంతరం అట్నుంచి అటు నేరుగా ఆ గన్ పార్క్ లో ఉన్నటువంటి తెలంగాణ అమరవీరుల స్తూపంకి వెళ్తారు. తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించిన అనంతరం ఒకవైపు శ్యాంప్రకాష్ ముఖర్జీ భవన్, ఒకవైపు ఆ బీజేపీ రాష్ట్ర కార్యాలయం చేరుకొని ఆ నాలుగో అంతస్తులో ఉన్నటువంటి ఆయన కార్యాలయంలో ఆయన పదవీ బాధ్యతలు అయితే స్వీకరించబోతున్నారు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పార్టీ పాత కొత్త కలయిక లేకుండా పార్టీలో మొదటి నుంచి అందరికీ పరిచయం ఉన్న వ్యక్తిగా, సంఘ పరివారు ఆశీస్సులు ఉన్నటువంటి వ్యక్తిగా రామచంద్రరావుకు అందరూ మద్దతు పలికారు. పార్టీ అధిష్టానం ఏకగ్రీవంగా ఆయనకు పార్టీ హైకమాండ్ ఆయన ఆయన పేరును సూచించడంతో కూడా ఆయన ఒక్కడే నామినేషన్ వేసి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రీసెంట్ గానే ఆయన ఎన్నికను అధికారికంగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ లో మాధవ్, తెలంగాణలో రామచంద్రరావు ఇద్దరిని కూడా ఆంధ్రప్రదేశ్ లో బీసీకి, తెలంగాణలో ఓసీకి అవకాశం కల్పించారు. రానున్న రోజుల్లో రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీని మరింతగా ముందుకు తీసుకెళ్లే లక్ష్యంతోనే భారతీయ జనతా పార్టీ ఈ స్టెప్ వేసినట్టుగా తెలుస్తుంది. తెలంగాణలో ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని బీఆర్ఎస్ ను ఎదుర్కొని క్షేత్రస్థాయిలోకి వెళ్లి బలపడడమే లక్ష్యంగా బీఆర్ ఒకవైపు బీజేపీ పనిచేస్తుంది. అందుకోసమే ఈసారి పాత కొత్త కలయిక అందరు కలిసి పనిచేసే విధంగా అందరితో సుపరిచితులైనటువంటి రామచంద్రరావుకు ఈ బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తుంది.
Right, thank you Swamy, thanks for the updates.
पहले पूजा पे ध्यान दीजिए सभी लोग।
जय बोलो भाग्यलक्ष्मी माता की जय, बोलो भाग्यलक्ष्मी माता की जय, बोलो भाग्यलक्ष्मी माता की जय, बोलो भाग्यलक्ष्मी माता की।
రామచంద్ర గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం.
జై బోలో భాగ్యలక్ష్మి మాతా की జై, బోలో భాగ్యలక్ష్మి మాతా की జై, బోలో హారం తీసుకోండి. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
Madam madam.
थोड़ा ऊपर के सभी लोग थोड़ा साइड में आइए ना बेटा, सर की एक फैमिली फोटो ले लेंगे प्लीज। सर का परिवार है यहाँ ऊपर, एक फैमिली फोटो होने देते हैं। थोड़ा पीछे हटिए ना बेटा। बेटा मीरू आइए।